Hello friends, welcome back to my channel Shyam Swapna బ్లాగ్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు అయితే ఒక మంచి వంటతోనైతే మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే గోధుమ పిండి పరోటా అయితే చేయబోతున్నాను. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆనియన్, అలాగే tomato paratha కూడా అనవచ్చు. సో ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. సో మరి ఇది పరోటా నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను. సో తొందరగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇక్కడ నేను గ్యాస్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దానికి ఒక టూ లేకపోతే త్రీ స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేగాక జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర వేగిన తర్వాత మనము ఫ్రెష్గా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఫ్రెష్గా ఉండాలన్నమాట కరివేపాకు. సో నేను కట్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా ఫేస్ అనేది దూరం పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే కరివేపాకు పచ్చిగా ఉంది కదా, ఆ చెట్లుతుంది. కరివేపాకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము దీనికి సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అడ్వాన్స్ ఉల్లిగడ్డ, ఒక చిన్న ఉల్లిగడ్డ అయితే సన్నగా కట్ చేసుకొని వే వేసుకుంటున్నాను చూడండి. ఇది కొద్దిగా మనకు స్మూత్గా అయితే చాలండి, గోల్డెన్ కలర్ అయ్యే అవసరం ఏం లేదు. సో దీనికి నెక్స్ట్ మనము వాము వేసుకోవాలండి. కంపల్సరీ వాము అయితే వేసుకోండి, టేస్ట్ వస్తుంది దీనికి. మళ్ళీ ఒకసారి కొంచెం బాగా కలుపుకోవాలి. తర్వాత దీనికి చిన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకుంటున్నాను. నేను ఒక ఆనియన్ తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నానండి. సో ఇది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటా సాఫ్ట్గా కావాలంటే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి మనము. ఇప్పుడు నేను రుచికి ఎంత కావాలో అంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, మీరు కూడా చూసి వేసుకోండి. సో టమాటా అయితే సాఫ్ట్గా ఉడకాలి అన్నమాట. దీనికి నెక్స్ట్ మనము కొద్దిగా చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి, కారం పొడి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేను ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను కారం పొడి. నెక్స్ట్ దీనికి మనం కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు కూడా వేసుకున్నాను. ఇక్కడ ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. ధనియా పౌడర్ కూడా కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఒక చిన్న స్పూన్ అంతా గరం మసాలా అయితే వేసుకున్నాను. ఇది బాగా కలుపుకోవాలి, అన్ని పచ్చి వాసన పోయే వరకు. సాఫ్ట్గా మనము దీన్ని ఉడికి ఫ్రై చేసుకోవాలి అన్నమాట. టమాటా ఆనియన్స్ కానీ ఇవన్నీ సాఫ్ట్గా ఉడకాలి. సో దీనికి ఫైనల్ లాస్ట్గా కొత్తిమీర సన్నగా కట్ కట్ చేసి పెట్టుకున్న వేసుకుంటున్నాను చూడండి. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు వేడివేడిగా ఉన్నప్పుడు.
ఇప్పుడు మనకి ఇది సాఫ్ట్గా అయితే ఉడికింది అన్నమాట టమాటా ఆనియన్స్ అన్నీ. సో దీన్ని మనం ఆరనివ్వాలండి, ఒక్క పది పదిహేను నిమిషాలు ఆరనివ్వాలి.
నేను ఇప్పుడు ఆరనిస్తానండి. పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము మళ్ళీ ఏమేమి కావాలనేది. సో ఇప్పుడు పదిహేను నిమిషాలు అయిందండి, చల్లగా అయిపోయింది ఇది మొత్తము స్టఫింగ్ అయితే. దీనికి మనము ఇప్పుడు నేను గోధుమ పిండి అండి జల్లెడ పట్టుకొని పెట్టుకున్నది గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. దీనికి నెక్స్ట్ మనము రెండు చెంచాలు అంతా శనగపిండి అయితే వేసుకోవాలండి, టేస్ట్ వస్తుంది అనమాట. కంపల్సరీ శనగపిండి అయితే వేసుకోండి, రెండు స్పూన్స్ అయితే కానీ వేసుకోండి. సో దీన్ని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. స్పూన్తోనైతే బాగా రాదండి, చేతితో కలుపుకుంటే బాగా వస్తుంది. సో ఇప్పుడు నేను దీనికి ఎంత కావాలంత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోండి. మసాలా ఎక్కువ ఉండొద్దు, పిండి కూడా ఎక్కువ ఉండొద్దండి, పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. చూడండి నేను ఇలా ఇప్పుడు కలుపుకున్నాను, స్మూత్గా అయితే కలుపుకున్నాను చూడండి. ఇక్కడ ఈ ఈ టైప్లో కలుపుకోవాలన్నమాట మీరు. సో ఇప్పుడు దీన్ని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒక పది నిమిషాల పాటు వదిలేస్తానండి, సాఫ్ట్గా అవుతుంది అన్నమాట ఆ పరోటా అనేది. సో ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు వదిలేద్దాం దీన్ని. సో ఇప్పుడు పది నిమిషాలు అయిందండి. ఇప్పుడు నేను చపాతీకి మనము ఏ సైజు కావాలో అలా ఉండలు అయితే చేసుకోవాలి. చూడండి నేను ఇంత అయితే తీసుకున్నాను, మనకు చపాతీ ఎంత కావాలో అంత. మీకు దొడ్డుగా కావాలి అంటే పరోటా కొద్దిగా ఎక్కువ తీసుకోండి, లేదు మీడియం కావాలంటే మీడియం సైజ్ అయితే తీసుకోవాలి ఉండ. ఇప్పుడు నేను కొద్దిగా పొడిపిండి వేసుకుంటున్నాను పైన. సో ఇవి కొద్దిగా సాఫ్ట్గా ఉడుకుతేనే మనకు బాగా వస్తాయండి పరోటా చేయడానికి. లేకపోతే అవి ఆనియన్స్ కానీ టమాటా బాగా ఉడకకపోతే ఈ మధ్య మధ్యలోకి తేలుతుంటాయి మనం చపాతీ ఇలా చేస్తున్నప్పుడు. చూసారా, ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ ఏం ఆయిల్ అయితే పెట్టలేదు నేను ఆల్రెడీ. ఇప్పుడు పరోటా అయితే రెడీ అయిందండి. మనము ప్యాన్ మీద వేసుకుంటున్నాను. వేసేటప్పుడు ప్యాన్ మీద అయితే వేసుకోలేను ఆయిల్ అండి, పైన అయితే పెడుతున్నాను పరోటాకి. బాగా కాల్చుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. ఇప్పుడు బాగా కా పరోటాని అయితే కాల్చుకుంటున్నాను చూడండి. సో మీరు ఇంకా పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే పిల్లల పిల్లలకు చిన్న చిన్నగా అనిపిస్తాయి కదండి, ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకైతే కొద్దిగా పెద్దగా చేసి ఇవ్వచ్చు.
సో రెండు వైపులా కూడా ఆయిల్ ఆయిల్ అయితే పెట్టుకోవాలి. సో ఇవి వేడివేడిగా తిన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయండి. మనము దీనికి ఏం అవసరం లేదండి, చట్నీ ఏంటి అవసరం లేకుండా కూడా తినొచ్చు. ఆల్రెడీ దీంట్లో టమోటా, చిల్లీ పౌడర్ అంతా ఉంది కాబట్టి బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకటి చేసి చూపిస్తున్నాను చూడండి నేను ఇక్కడ పరోటా మొత్తాన్ని అయితే ఈ టైప్లో చేసుకోవాలి. నేనైతే కొద్దిగా మీడియం సైజే చేసుకుంటానండి, మీడియం కన్నా కొద్దిగా చిన్న సైజ్ అయితే చేసుకుంటున్నాను పరోటా. సో హెల్త్కి చాలా బాగుందండి ఇట్లా చేసుకుంటే మనం ఇంట్లో పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు, పిల్లల హెల్త్ కూడా చాలా బాగుంటుంది. స్కూల్కి వెళ్ళి వచ్చినప్పుడు ఇలా చేసి ఇవ్వచ్చు, లేకపోతే మార్నింగ్ కూడా తినొచ్చు అండి బ్రేక్ఫాస్ట్ లాగా, లేకపోతే డిన్నర్కైనా సరే ఏంటికైనా సరే బాగుంటుంది ఇలా చేసుకుంటే. రెండు వైపులా బాగా కాల్చుకుంటున్నాను చూడండి. మళ్ళీ ఒక పరోటా, సెకండ్ పరోటా ఇది. ఇలానే మొత్తం పరోటా అయితే చేసుకోవాలి. ఈజీ అండి, చాలా ఈజీగా మనకు హెల్త్కి అయితే చాలా బాగుంటుంది. వేస్ట్ వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. దాంట్లో మసాలా అయితే మీరు వేసుకోవద్దండి. చూసారా, పరోటా అయితే నేను కంప్లీట్ అయిపోయావండి. ఆనియన్స్ tomato paratha అయితే కంప్లీట్. చూసారా ఎంత స్మూత్గా అయితే వచ్చాయో పరోటా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయండి. చూసారు కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, పరోటా అయితే ఎలా చేశాను అనేది. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే వీడియో అయితే తీయలేదండి. సో cooking videos అయితే అందుకోసమే మధ్యాహ్నం అయితే పరోటా అయితే చేశాను కదా, ఆ వీడియోనే చేశాను అన్నమాట. సో పొద్దున్న అయితే కొద్దిగా లేట్ అయ్యి లేచినందుకు వీడియో అనేది తీయలేదండి, తొందర తొందరగా చేసేసాను. సో పరోటా అయితే నిదానంగా అయితే చేశాను కదా, ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, అందుకే వీడియో అనేది తీశాను. సో పరోటా అయితే ఇలా మనం ఆనియన్స్ టమాటో వేసుకొని చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళు కూడా తింటారు. పొద్దున కూడా బ్రేక్ఫాస్ట్ కూడా తినొచ్చండి, అలాగే మనం లంచ్ కూడా తినొచ్చు. పిల్లలకు టిఫిన్ కట్టిస్తే ఈజీగా తింటారండి. సో చపాతీ తినే వాళ్ళైతే ఇలా చేసిస్తే ఈజీగా తింటారు. సో వీడియో ఎలా ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, ఎవరైతే ఛానల్ని చూస్తున్నారు కదా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో మేమైతే కొత్తగా ఛానల్ చేసిన వాళ్ళమండి, సపోర్ట్ చేస్తే కొద్దిగా మాకు కూడా ఇంకా కొద్దిగా వీడియో చేయాలన్న ఒక హోప్ అయితే వస్తుందండి. సో దయచేసి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి కూడా రీచ్ అవుతుంది, మన ఛానల్ కూడా రీచ్ కానికే కొన్ని ఇదైతే ఉంటాయండి. ప్లీజ్ అండి, అందుకే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి, thank you for watching.